పాదం కాలక్రమేణ చ. మనం ఆచార్యుల నుంచి వెళ్ళి ఒక భాగాన్ని స్వీకరిస్తాం. ఒక భాగం మాత్రమే ఆచార్య నుంచి స్వీకరిస్తే మిగతా మూడు భాగాలు మనమే ప్రయత్నించాలి. ఆచార్య పాదమాదత్తే పాదం శిష్య స్వమేధయ. శిష్యుడు తను స్వయంగా రెండో భాగాన్ని సాధిస్తూ తోటి విద్యార్థులతో, అంటే క్లాస్మేట్స్ క్లాస్మేట్స్ రకరకాల మేట్స్ ఉంటారు, వాళ్ళ నుండి మూడో భాగాన్ని సంపాదించాలి. జీవితంలో స్వయంగా అనుభవించి అనుభవాల ద్వారా నాలుగో భాగాన్ని స్వాధి సంపాదించాలా ఆచార్యులు.